దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మా ఆహ్వాన్ గారి మరి ప్రత్యేక వందనాలు. క్రిస్మస్ సందేశం అందించడానికి మరి నన్ను ఆహ్వానించారు. వారి యొక్క పరిచర్యని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించగాక. ప్లేరా, మరి క్రిస్మస్ అంటే మరి చాలా ప్రాముఖ్యం అనేది మానవ జీవితంలో. ఒక్క రోజునే మరి జరిగించుకుంటారు, అది 25వ తారీఖు. కానీ ప్లేరా, డిసెంబర్ నెలంతా కూడా క్రిస్మస్ వేడుకలే పలు చోట్ల పలు చోట్ల జరుగుతూ ఉంటాయి. రెండు వాక్యాలు మనం చదువుతాం పిల్లరా. మరి సువార్తల్లో మరి యేసుక్రీస్తు గురించి, జననాన్ని గురించి మరి మత్తయి సువార్త, లూకా సువార్తలు మనం చూస్తున్నాం. యొక్క మాట వినాలి మీరు, ఎందుకనగా లూకా సువార్తలో చాలా ఎక్కువ మాటలు యేసుప్రభు జ్ఞానం గురించి మనం చూస్తున్నాం. మత్తయి సువార్తలో చాలా ప్రాముఖ్యమైన మాటలు మరి కూడా మనం చూస్తున్నాం. అందుకని లూకా సువార్తలో నేను మూలవాక్యంగా 2వ అధ్యాయం 10, 11 చదువుతున్నాను. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణం ముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పిల్లలు, మరి ఇక మాటను మనం చూసినప్పుడు తిమోతి పత్రికలో అపోస్తుల పౌలు రాసినట్టు మొదటి పత్రికలో 4వ అధ్యాయంలో 9, 10 వచనంలో ఇలాగ రాయబడి ఈ మాట కూడా మనం కోట్ చేద్దాం. ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకరముకు యోగ్యమై ఉన్నది, మనుషులందరికీ రక్షకుడు, మరి విశేషముగా ప్రజలకును రక్షకుడని జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచున్నాము గనుక ఇందు నిమిత్తం ప్రయాసతో ఏం చేస్తున్నామంటే పాటు పడుచున్నాం. ఈ మాటలు దేవుడు దీవించింది. చూడండి ఒక్కసారి, ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకరమునకు యోగ్యమై ఉన్నది అన్నది మనుషులందరికీ రక్షకుడు. ఇప్పుడు ఆలోచించేయండి, ఇక్కడ మనుషులందరికీ రక్షకుడు అన్నాడు. మరి ఈ లూకా రాసినట్టు సువార్తలు మనం చూస్తే ఇక్కడ మరి ఏంటండి, ప్రజలందరికీ ఏంటండి, ఇదిగో ప్రజలందరికీ కలుగువు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణముందు నేడు మీ కొరకు పుట్టి, ఎవరి కొరకు పుట్టాడు? ఈ మానవ కోటిని రక్షించడానికి ఆ పరలోకాన్ని వీడి ఈ భూలోకానికి ఆయన మనిషిగా రావాల్సి వచ్చింది. మనం రెండు వాక్యాలు మనం చదువుకున్నాం పిల్లలు, చాలా ప్రాముఖ్యం. మనుషులందరికీ రక్షకుడు అంటే ఈయన ఈ భూలోకంలో ప్రతి ఒక్కరికి కూడా, ఎవరైనా సరే చిన్న అవ్వచ్చు, పెద్ద అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అనాధికారులు అవ్వచ్చు, కానీ ప్రజలందరికీ అంట, కొందరికి కాదండి, ప్రపంచానికే ఇది పర్వదినం అన్నారు ఒక ఆయన. లేరా? మరి క్రీస్తు ఈ లోకంలోనికి రావడానికి మరి ఎంతోమంది ఎన్నో చేశారంట. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాం. యేసు ప్రభు పుడతారని ఆ టైంలో మరి కన్యకలో 500 మంది తపస్సు చేశారంట. ఇది చరిత్ర చెబుతుంది, బైబిల్లో లేదు. 500 మంది కన్యకలు కూడా నా గర్భాన్ని పుడతారు, నా గర్భాన్ని పుడతారని తపస్సు చేశారంట. కానీ యేసు ప్రభు వారు కోరుకున్నది పేదరాలు, దీనురాలు, యోగ్యురాలు, చెప్పండి మరియని ఎన్నుకున్న ఆమె కన్యక. గబ్రియేలు దూత మరి ఆ పరలోకం నుండి ఏ వర్తమానం వాటికి వచ్చిందంటే పిల్లలు మరి మనం ఆలోచన చేసినప్పుడు లూకాసువార్త మొదటి అధ్యాయం 29 నుండి 31 వరకు కూడా నేను చదువుతున్నాను పిల్లరా. ఆమె ఈ మాటలకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుచుండగా దూత మరియా భయపడకము, దేవుని వల్ల నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుది. ఇది యేసు అనగా రక్షకుడు. పిల్లరా మరి రక్షకుడు మనకు కావాలి. ఎందుకంటే మానవులందరికీ కూడా రక్షణ మరి ఇవ్వడానికి మరి గాబ్రియేలు దూత పరలోకం నుండి మరి ఆ వర్తమానం బయటకు వచ్చినప్పుడు వీడికి అంతకుముందు ఎంగేజ్మెంట్ అయింది, లేకపోతే ప్రధానమైంది, కానీ ఇంకా మరి వివాహము జరగలేదు. అందుకనే మరి మత్తయి సువార్తలు మనం ఆలోచన చేసినప్పుడు చాలా అద్భుతమైన మాటలు మనం చూస్తున్నాం పిల్లరా. మత్తయి సువార్త 1:18లో యేసుక్రీస్తు జననం ఇట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. మీరు అందరూ తెలుసు. అంటే ఒక పురుషుడు ఒక స్త్రీ కలిస్తేనే కానీ ఒక మానవుడు ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, మరి లేకపోతే సైన్స్ ప్రకారంగా ఇది జరగనటువంటి కార్యం. అయితే మరి సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ము, ఇదెలా సాధ్యం, ఇదెలా సాధ్యం అంది మరియ. లేదు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. పుట్టబోయే శిశువు పరిశుద్ధుడే అంటాడు. అవును, మన దేవుడు పరిశుద్ధుడు. ఈ పాపాన్ని తీయాలంటే పరిశుద్ధుడు ఒకడు కావాల్సింది. కన్యపూజలో ఉంటుంది పరిశుద్ధుడు అని గ్రీక్ భాషలో ప్లేరా. మరి ఎన్నో రకాలుగా మనం చూస్తున్నాం. లూకా సువార్త 1:20 చూస్తే ఆ దూత ఆ లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తం నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడు. అంత ప్రభు తోడై ఉన్నాడు. మరి ఇక్కడ నిజంగా ఆలోచన చేసేటప్పుడు మీ మనుషులందరికీ రక్షకుడు. క్రిస్మస్ అనగా కిస్ అనగా ముద్దు, అలా మాస్ అనగా ఆరు. అందుకనే రెండో కీర్తనలు మనం చూసినప్పుడు కుమారుని ముద్దు పెట్టుకుని లేకపోతే కోపి నీవు నేను నశించిపోతున్నాం. ఎందుకనగా మనం మరి నరక పాత్రము. ఎందుకనగా మన జన్మతః పాపులము, కర్మతః పాపులు. ఈ పాపాన్ని తీయాలంటే పరిశుద్ధుడు రావాలి. ఏ పాపం లేనివాడు రావాలి. అంటే మరి పరలోకంలో దేవుడే తన కుమారుని, ప్రియకుమారుని ఈ లోకానికి రక్షకుడుగా పంపి ఉన్నాడు పిల్లరా. మరి రక్షకుడు నిన్ను నన్ను రక్షించడానికి మరి ఆయన మరి ఈ లోకానికి వచ్చినట్టుగా మరి చరిత్ర చెబుతుంది. మరి 600 సార్లు మరి రక్షకుడు బైబిల్లో మరి మనం చూసినప్పుడు 600 సార్లు ఏంటంటే రక్షకుడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. రక్షణ, ఇది మానవ కోటికి రక్షణ. అందుకనే ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఏంటంటే రక్షకుడు ఆయన దేవాది దేవుని కుమారుడై ఉండి ఆయన ఒక శిశువుగా ఏంటంటే పొత్తుల గుడ్డలో పరుండబెట్టారంట. చూసారా? మరి ఆకాశం ఆయింది, సృష్టి ఆయింది. కానీ వీళ్ళ ఆనాడు కన్యా మరియ మరి ఎంత వేదన పడ్డదో, నడవలేక సుడిగాలిలో నడుస్తున్నది. మరి గాబ్రియేలు దూత మరి వచ్చింది వర్తమానం అని. అంటే మరి యోసేపు మరి ఎవరైనా ఆ భార్యాభర్తలో పెళ్ళి అవ్వకుండా మరి కలవకుండా మరి గర్భవతి అయితే చాలా నానుడి మాకు తెలుసు, ఆమె చెడిపోయింది అంటారు. అలాంటి అవమానాలు కూడా ఈ తల్లి మరియ ఎంతో ఓర్చుకుంది. అంటే మరి యోసేపుతో గాబ్రియేలు దూత మాట్లాడుతుంది ఏంటంటే మెల్లిగా విడనాడటానికి సిద్ధపడ్డారంట. అయితే మరి నిజంగా అక్కడ మనం ఆలోచన చేస్తే పిల్లరా, యోసేపు కుమారుడు దావీదు, నువ్వు భయపడకము, నీ భార్య పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది, ఆమె విడనాడుకు అక్కడి నుంచి ఆమెకి తోడుగా ఉన్నారు. మరి ఆ ప్రసవ గడిలో ఆ లూకా సువార్తలను మరి మనం 2వ అధ్యాయంలో చూస్తున్నాం. వారు చాలా నడవలేక నడవలేక నడిచారంట పిల్లలు. మరి చాలా దూరమైనటువంటి ప్రయాణం వారు చేశారు. ఇక్కడ 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 6 వచనం 7 వచనం చూస్తే, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవదినం నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తుల గుడ్డలో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన్ని ఏం చేశారంటండి, పశువుల తొట్టులో పొరుండబెట్టారంట. ఆ పశువుల తొట్టి మానవుడక హృదయమే. నక్కలకు బొర్రెలను ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనిషి కుమారు తలవాల్చుకోవడానికి చెప్పండి ఒక్క స్థలమైనది, ఆ స్థలము నీ హృదయమే ప్లేరా. మరి ఇన్ని దినాలు మనం గడిచిపోయాం. ఆ 2000 సంవత్సరాల క్రితమే పూర్వ ప్రవక్తలు ప్రవచించారు, యేసుక్రీస్తు ఈ లోకములో మానవుడిగా ఒక కన్యగా గర్భాన్ని జన్మిస్తారని మరి ప్రవచించారు. ఆ ప్రవచనాలు కూడా 2-3 చెప్పడానికి ఇష్టపడుతున్నాం. కనుక ఇక్కడ మనం ఆలోచన చేస్తే పిల్లరా, దేవుని యొక్క ప్రజల్ని రక్షించడానికి ఆయన వచ్చాడు. నిన్ను రక్షకుడు ఆయన ఏంటండి, మనుషులందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్తమానాన్ని. లోకా సువార్త ఉంటే మరి అపోస్తుల పౌలు రాశాడు, మనుషులందరికీ రక్షకుడు, మరి విశేషముగా మనకి, నీకు నాకు. అవును, ఆయన రక్షించడానికి వచ్చాడు పిల్లరా. ఆయన ఒక మరి దేవుని యొక్క లేఖన ప్రకారం గొర్రె పిల్లలాగా వదకు తేబడినటువంటి ఆ మౌనంగా ఉండి బొచ్చు కత్తి నుంచి మౌనంగా ఆయన పశుపాలు వచ్చాడు. కానీ రానున్న దినాల ఆయన ఉగ్రత మరి క్రమశముగా నీకు నాకు తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. అయితే మరి ఈ క్రిస్మస్ వేడుకల్లో మన హృదయాన్ని పరిపూర్ణగానికి అది నిజమైన క్రిస్మస్. మరి ఈ క్రిస్మస్ డిసెంబర్లోనే కాదు పిల్లరా, మనకు రోజు క్రిస్మస్ ఆయన ఆరాధించడం మంచిదే. ఎందుకని ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కనుక పిల్లరా మరి ఈ లేఖనాలు మనం ఆలోచన చేసినప్పుడు కనుక పిల్లలు మరి దేవాది దేవుడు మరి రక్షకుడు అంట. ఎందుకనగా దేశంలో మహారక్షణ కలుగజేయవాడు ఆయనే. 72 కీర్తన 12 అంటే ఈ భూగడ్డం మీద ఎందుకనగా ఆయన బజ్జరధర అంటే మీకా ప్రవక్త ప్రవచించాడు. ఇక్కడ ఆ మాట మీకు ఆ మాట నేను చదువుతాను. మరి మీకా ప్రవక్త ప్రవచించాడు ఈ మాట పిల్లరా. మరి అక్కడ ఏ రోజు మనం చూస్తున్నాం, మత్తయి సువార్తలో ఈ సంఘటన మనం చాలా చూస్తున్నాం. ఇక్కడ మరి తూర్పు దేశ జ్ఞానులు వచ్చారంట. వచ్చిన తర్వాత మరి రాజుగా పుట్టడని మరి ప్రవచనాలు ఉన్నాయి కదా, అంటే రాజుల ఇంట్లో పుడతాడు అని మరి తూర్పు దేశ జ్ఞానులు మరి వారు ముగ్గురు అంటారు, నలుగురు అంటారు, ఏదైనప్పటికీ జ్ఞానులు వచ్చారు. అయితే ఏ రోజు దినములైందు యూదా దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి, ఏంటంటే నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితమని చెప్పారు. ఏ రోజు ఈ మాట ఏంటంటే ఏ రోజు ఈ సంగతి వినినప్పుడు అతడు అతనితో కూడా యెరూషలేమునకు వారందరూ కలిసి వెళ్ళిరి. కాబట్టి మత్తయి సువార్త 2:4. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. ఇది ప్రవచనం అండి, మీకా ప్రవచనం. క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగాను. అందుకు వారు ఏంటంటే యూదయ బెత్లెహేములోనే ఏలయనగా యూదయ బెత్లెహేము దేశమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రమో అల్పదాని కావు, ఇశ్రాయేలును నా ఎలా పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడినది నెరవేరిందంట. ఇది మీకా ప్రవచనం అండి. ఆయన మరి 520 సంవత్సరాలు ప్రవచించాడు మీకా. మరి ఆ మీకా ప్రవచనము ఏంటండి, ఆది కాండంగా నుంచి మరి మలాకి వరకు కూడా మరి ప్రవచన గ్రంథము, మత్తయి సువార్త 1 నుంచి ప్రకటన గ్రంథము 27 పుస్తకమైన ఆ పుస్తకం ద్వారా ప్రవచనాలు నెరవేర్పు. అంటే ప్రవచన జన్మకారకుడు పూర్వ ప్రవక్తలు ఆయన ప్రవచించారు పిల్లలు. మరి ఎందుకనగా లేఖనాలు మనం పరిశోధించాలి. ఆయన అసలు ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను రక్షించడానికి ఆయన వచ్చాడు పిల్లలు. ఇక మీకా ప్రవచనం మనం చూసినప్పుడు చాలా అద్భుతమైన మాట మనం చూసినప్పుడు మీకా రాశాడండి 5వ అధ్యాయంలో 2వ వచనం మనం చూస్తే, బెత్లెహేమా ఎప్రత యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైన నా కొరకు ఇశ్రాయేలీయులు ఏలబోవాడు నీలో నుండి వచ్చును, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షుడు అయ్యను. ఇది అండి శుభార్త ఇక్కడ మనం చూస్తున్నాం. అక్కడ ఏ రోజు ఎక్కడ పుడతాడని ప్రశ్నించారు. కానీ ఏ రోజు క్రూరుడు చాలా, మరి ఆయన గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది. కానీ ఎప్పుడే నేనే రాజుని కదా, ఏంటి యూదుల రాజు ఇంకొకరు పుట్టడం ఏంటి, మీరు జాగ్రత్తగా వెళ్ళి ఆయన ఆరాధన చేయండి, చేసి వచ్చి నాకు ఆ శుభవర్తమానం చెబితే నేను కూడా ఆరాధన. ఆయన మరి నిజంగా యాక్టివ్గా చెప్పలేదండి. అతనిలో ఉన్నట్టు ఒక్కరాన్ని చూసి ఏంటండి మాట్లాడే. అప్పుడు మరి వీరు జ్ఞానులు వెళ్తున్నప్పుడే మరి దేవుని యొక్క దూత ప్రత్యక్షమయ్యి ఏంటండి, నువ్వు ఒక ప్రాంతానికి మీరు వెళ్ళొద్దు, ఏదొక మార్గంలో వెళ్ళండి. ఎందుకనగా ఆయన క్రూరుడు. ఆ టైంలో పిల్లలు ఆయన అధికారి కనుక 2 సంవత్సరాలు పుట్టినటువంటి పసిబిడ్డల్ని అందరినీ కూడా ఆ లెక్కల్లో మరి యేసుక్రీస్తు కూడా అప్పుడు 2వ సంవత్సరం ఆయన జన్మించి కనుక మరి ప్లేరా ఆ తావులు మరి పసిపిల్లల్ని చాలామందిని చంపించేసేది. మరి యోసేపుతో మాట్లాడు, దావీదు కుమారు యోసేపు నీవు ఈజిప్టుకి వెళ్ళిపో, నజరేతుకి వెళ్ళిపో. అందుకనే నజరేయుడని యేసు అని ఆయనకి పేరు. అంటే యేసు ప్రభు చెప్పిన మాటను బట్టి ఏంటండి, ఆ చంటి బిడ్డను తీసుకుని నజరేతుకి వెళ్ళిపోయాడు. నజరేయులు ఏదైనా మంచి కమాన్ వచ్చి చూడు అంటే నజరేతులో ఆయన పెరిగాడు కనుక ఆయనకి నజరేయుడని యేసు అని పేరు పెట్టారు పిల్లలు. మరి ఇక్కడ మనం ఆలోచన చేస్తే మీకా ప్రవచన ఇది 520 సంవత్సరాలు అయింది. ఇక్కడ మరి మనం ఆలోచన చేస్తే ఇంకా అద్భుతమైన మాటలు దేవుని గ్రంథంలో ఉన్నాయి పిల్లరా. ఎందుకనగా ఇది క్రిస్మస్ మెసేజ్. ఈ దినాల్లో ఆ రక్షకుడు ఎలాంటి వాడు, ఆయన మరి జనాన్ని ఆయన మరణాన్ని యొక్క పునరుద్ధానాన్ని మనం ప్రకటిస్తున్నాం. క్రిస్మస్ అంటే ఒక్కరోజు కాదండి, మన జీవితకాలం కూడా ఆరాధన చేసుకుంటే అది సంతోషము. ఎందుకనగా దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కనుక పిల్లలు మరి దేవుని యొక్క లేఖనాలు మనం ఆలోచన చేసినప్పుడు ఇక్కడ మనం చూసి అసలు క్రిస్మస్ అంటే మనం ఏమిటి, క్రీస్తును ఆరాధించాలి. రెండు మాటలు చెప్పాలంటే కిస్సు అనగా ముద్దు, మాస్ అనగా ఆరాధన. అందుకనే కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎడల ఆయన కోపించను. 2 కీర్తన 12 వచనం. మనం చంటి బిడ్డలు పుట్టినప్పుడు చక్కగా ఎత్తుకుని కౌగులించుకుని ముద్దు పెట్టుకుని ఎంతో సంతోషిస్తాం. కనుక పిల్లలు మరి ఈ క్రిస్మస్ అనేది లాటిన్ భాషలో ఐరోపా దేశంలో 3వ శతాబ్దంలో డిసెంబర్ 25ని ఒక ఆయన తీసుకున్నాడు. ఆయన పేరేంటనగా జర్మనీ దేశస్తుడు కార్బర్డిసియా అంటారు. ఈ తేదీని ఆయన చేసాడంట. అప్పటి నుంచి కూడా మనకి క్యాలెండర్ కూడా 25వ తారీఖుని చెప్పండి యావత్తు సెలవు దినం 25వ తారీఖు. మరి ప్రపంచం అంతా చేసుకునేది ఏదైనా పండుగ ఉందంటే క్రిస్మస్సే. పండుగ అంటే చాలా హడావుడి. ఒంటి పండుగ చెప్పండి, పంటి పండుగ, కన్ను పండుగ, ఇల్లు కట్టుకుంటూ ఇల్లు శుభ్రం చేస్తాం, స్నేహితులు పిలుస్తాం కదా. అంటే క్రిస్మస్ని మనం చక్కగా బంధువులు పిలుచుకుని ఆయన జనాన్ని గురించి చెప్పుకుంటూ ఎంజాయ్ చేసుకుంటాం. ఇది సంతోషం. ఎందుకని ఈ సంతోషం ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషం. మహా అంటే అది బహువచనం. చూసారు ఇక్కడ ఏంటండి, క్రిస్మస్ లాటిన్ భాషలో ఐరోపా దేశంలో 3వ శతాబ్దంలో డిసెంబర్ 25ని జర్మనీ దేశస్తుడు కార్బర్డిసియా ఈ తేదీని జరిగింది. అప్పటి నుండి ఇండియా అంతటా ఏదైనా పండుగ ఉందంటే అన్ని పండుగ కంటే ముఖ్యమైన పండుగ ఏదంటే క్రిస్మస్ ఆరాధన. ఆ క్రీస్తు జననం, దేవుని ప్రజగా ఉన్న క్రైస్తవులంతా అతి ప్రాముఖ్యమైనటువంటి పండుగ ఏదైనా ఉందంటే క్రిస్మస్ ఆరాధన మించిన పండుగ ఏది లేదు. జనవరి పండుగ ఉంది, ఉపవాస పండుగలు ఉన్నాయి, మరి సభల మహోత్సవాలు అంటాం, ఎన్నో ఎన్నైనప్పటికీ పిల్లరా క్రీస్తు అక్కడ ఉన్నాడు అంతే. మనం క్రీస్తుని ధరించుకున్నాం కనుక క్రీస్తుని ప్రజలకి చెప్పడే ఆయన రక్షకుడు. అమ్మ ఇంకా కరవ దినాలు ఉన్నాం, ఆయన ఇప్పుడు పశుబాలుడిగా వచ్చాడు, ఆయన జన్మించాడు నీ కొరకు నా కొరకు ఆయన కలవరిలో. అందుకనే అన్నారు, పశుశాలలో నీవు పవలించినావా పరమాత్ముడవు నీవు పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు పశుశాలలో నీవు, సిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే బోధకులు, చిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే బోధకులు, స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు. ఏంటండి స్థలం లేదంట. ఒక ఆయన బజ్జలమయ్య అంటారు ఆయన, మరి పశువులతో అంటారు, చరిత్ర చెబుతుంది, బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి లేదా. ఆ పశువుల పోటులో పరున్నప్పుడు మొట్టమొదటిగా ఎవరండి? గొల్లలు. ఒరే దావీదు పట్టణం మందు రక్ష ఎప్పుడైతే చెప్పారు వాళ్ళు ఉన్న పోటని వెళ్ళి ఆ శిశువుని చూసి వారికి సాగిలు పడ్డారంట, ఆరాధన చేశారు. రెండవదిగా ఏంటండి దూతలు మనం చూస్తున్నాం, మరి మూడోదిగా జ్ఞానం చూస్తున్నాం. కానీ ఇక్కడ మనం ఆలోచన చేస్తే అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా మరి ప్రవక్తలు, ఈ ప్రవక్తల గురించి మనం చూసినప్పుడు చూడండి, ఇక్కడ మనం ఆలోచన చేస్తే పిల్లరా, ఆయన పశుబాలుడు కాదు. ఇప్పుడు ఆయన పశుబాలుడిగా కన్యక గర్భాన్ని జన్మించాడు, రైట్. రెండోదిగా పశువుల తోటలో పరున్నాడు, రైట్. ఆయన బయటికి వెళ్ళి సువార్త చేశాడు. తన సువార్త ఎందుకు వస్తే ఆయన మరి 12 మందిని ఏర్పరచుకున్నారు, తర్వాత మరి 70 మందిని, ఆ తర్వాత 500 మంది. ఈనాడు ఎంతో మంది ఆయన సువార్త చేస్తున్నారు. అంటే క్రీస్తు జననాన్ని గురించి, మరణాన్ని గురించి, పునరుద్ధరణ గురించి ప్రకటిస్తున్నారు. అదే క్రిస్మస్ ఆరాధన అంటే ఒక్కటే కాదు, ఆయన పశుబాలుడిగా మాత్రం ఆ వడ్లవానిగా కుమారుడిగా పెరిగాడు. తల్లి తండ్రికి ఆయన లోబడి పరిచర్య. అందుకనే మనిషి కుమారుడు పరిచారము చేయించుకోవడానికి రాలేదు, కానీ ఏంటంటే పరిచారము చేయించుకోవడను అనేక క్రయదానికి తన ప్రాణం ఇచ్చుటను వచ్చాను. మత సువార్తలు రాయబడి అంటే నీ కొరకు నా కొరకు అయినా ఏంటంటే ఆ చనిపోవడానికి వచ్చాడంట. ప్రవక్తలు ప్రవచించారు పిల్లరా. ఈ ప్రవక్తల మాటల 2-3 మాటలు నేను చెప్పడానికి ఇష్టపడతాను. పేతురు రాసిన 2వ పత్రిక అక్కడ 3వ అధ్యాయంలో 2వ వచనంలో ఇలాగ రాయబడింది పిల్లరా, పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వముందు పలుకుబడిన మాటలు ప్రభు అయిన ఈ రక్షకుడు మీ అపోస్తుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞను మీరు జ్ఞాపము చేసుకొనవలెను. విషయం మీకు జ్ఞాపము చేసి నిర్మలమైన మీ మనస్సాక్షిని రేపు. ఇదండి, ఇది ముందుగానే ప్రవక్తలు మీకా ప్రవచించాడు, దావీదు ప్రవచించాడు, యిర్మీయా ప్రవచించాడు, మరి చాలా యెషయా కూడా ప్రవచించాడు. మరి యెషయా ప్రవచనాలు మరి చాలా చూస్తున్నాం, ఒక 4-5 మాటలు మనం చూస్తున్నాం. 1-2 చదువుతాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసినప్పుడు ఏంటంటే పూర్వము పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వందు పలకబడిన మాటలను ప్రభు అయిన రక్షకుడు మీ అపోస్తుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞను మీరు జ్ఞాపకం. అది ప్రవక్తలు ప్రవచించాడండి. ప్రవక్తలు కన్యక గర్భాన్ని జన్మించడం అంటే మరి సామాన్యము కాదు ప్లేరా. మరి ఎందుకనగా యెషయా ప్రవచనం మనం చూసినప్పుడు 7వ అధ్యాయంలో ప్లేరా చాలా చక్కని మాట ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ప్రవచనం ఇది 720 సంవత్సరాల ప్రవచనం. 7:14 చూసినప్పుడు కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్ట. ఆమె ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున మనకి తోడు. ఈ ప్రవచనము మత్తయి సువార్తలో నెరవేరింది. ఆలోచన చేశారా? ఇక్కడ కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపు, ఆలకించుడి. కన్యక గర్భవతి అంటే కన్యకలు మరి చాలా మంది చూశారంట ఆనాడు, నా గర్భంలో నా గర్భంలో పుడతారు. కానీ ఆయన కోరుకున్నది దీనురాలు, యోగ్యురాలు, ఆ చక్కనటువంటి గుణశీలి మరియమ్మనే ఎన్నుకున్నాడు ఆయన. చూసారా పిల్లరా, మన హృదయంలో జన్మించినప్పుడే నిజమైన క్రిస్మస్. ఇక్కడ ప్రవక్త ప్రవచించాడండి ఇది. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపిన, ఆలకించుడి. ఆ కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టింది. ఈ ప్రవచనము మత్తయి సువార్తలో నెరవేరింది. మనం ముందుగానే చదువుతున్నాం, చదువుకున్నాం. కానీ ఇంకొక మాట, ఇక్కడ ప్రవచనం ఎలా నెరవేరిందంటే పిల్లరా, మత్తయి సువార్త 1:21, 1:22 చూస్తే ఆమె ఒక కుమారుని కనును. చూసారా, రెండు ఏముందంటండి, తన ప్రజల వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. 22 ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు. ప్రభు దూత ప్రవక్త ద్వారా పలకబడిన మాట ఇదంతయు జరిగి. ఇమ్మానుయేలునగా భాషాంతరమున తోడని అర్థం. నీకు నాకు ఆపదలో, బలహీనతలో, సమస్యల్లో తోడుగా ఉంటాడంట. ఆయన నిన్న నేడు కూడా ఏకరీతిగా పిల్లరా. ఆయన ఎప్పుడు కూడా నేను విడువాడు ఎడబాని దేవుడైనా ఈ భూలోకానికి ఒక మానవుడిగా, ఒక రిక్తునిగా వచ్చాడు. ఆ మాట మేము చెప్పాలంటే, ఆ రిక్తుడిగా వచ్చిన మాట నేను చెప్పాలంటే పిల్లరా, దేవుని యొక్క గ్రంథంలో మనం చూసినప్పుడు, మనం లేఖనాలు పరిశోధించినప్పుడు పిల్లరా, ఫిలిప్పీ పత్రిక అపోస్తలుడు పౌలు చాలా అద్భుతమైన మాట రాశాడు పిల్లరా. ఆ మాట నేను చదవడానికి ఇష్టపడుతున్నాను. చూడండి, ఈ ఫిలిప్పీ పత్రికలో మనం ఆలోచన చేసినప్పుడు చాలా అద్భుతమైనటువంటి మాట. 2వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూసినప్పుడు ఆయన ఎలాగ వచ్చాడు అంటే పిల్లరా చూడండి, 2:7 మనం చూసినప్పుడు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొని. 8 వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి, అబ్బో దేవుడు మనిషి కుమారుడు, 2 యాక్టు దేవుడు అంటే మనిషిగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఈ మనిషి పాపాలు పోవాలంటే ఆది యందు వాక్యమైన దేవుడు ఆయన శరీరధారికి ఎందుకు వచ్చాడంటే ఆయన శరీరం నలగొట్టబడాలి, ఆయన గాయపరచబడాలి. అరిచేతుల్లో మేకులు, కాళ్ళకి శీల, పక్కలో బళ్ళెం, తలకి ముళ్ళగిరి. అంటే ఈ మానవుడు చేసిన అపరాధ నిమిత్తం ఆయన బలే. అందుకనే మనుషుల పోలికగా పుట్టి నీలాగా నా తన స్వరూపముతో చేసుకున్న దేవుడు ఏంటంటే మనుషుల పోలికగా పుట్టి మానవ అవతారం అంటారు చాలా మంది. ఏంటంటే మానవుడిగా వచ్చాడంట. ఇక్కడ మనం చూసినప్పుడు మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించి తను తానే తగ్గించుకుని వచ్చాడు. అని చూసారా, ఆయన పశువుల పాకలో ఆ తొట్టులో, అది ఒక రహస్యం, పశువుల పాకలో మాత్రం ఆ తొట్టులో పొరుండబెట్టారంట. మరి ఈనాడు మరి నీ హృదయాన్ని ఆయనకి ఇస్తావా? అది నిజమైన క్రిస్మస్. ఎందుకనగా కుమారుడా నీ హృదయాన్ని నాకేం అంతే ప్లేరా. ఎందుకంటే మన హృదయానికి ఎప్పుడు కూడా ఆయన ఓపెన్ డోర్, అంటే ఆయన దానిలో రావడం ఎప్పుడు కూడా తెరిచి ఉందంట. హృదయం అనే తలుపు తీద్దాం, నేను తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరమిని తలుపు తీస్తే ఆయన దగ్గరికి వస్తాను. నా హృదయం తెరిచాను, నా జీవితం ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. మీకు ఇంకే సంతోషం లేదా? ఇంకా ఆనందం లేదా? ఇంకా వేదనలు ఉన్నావా? బాధలు ఉన్నావా? కష్టాలు, నీ కష్టాల్లో ఆదుకుంటారు ఇమ్మానుయేలు దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు ప్రేరా. నిన్ను నన్ను విడవని దేవుడు. మరి ఇక క్రిస్మస్ సందేశాన్ని ముగిస్తాను. కనుక మీరు ఇక్కడ మనం చూసినప్పుడు ఏంటండి, ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడంట. నీ కొరకు నా కొరకు యజ్ఞం అయిపోయినాడు, పశువుగా అయినా వధించబడు. అందుకనే పశువుల తొట్టులో ఆనాడు గువ్వలు ఇచ్చేవారంట, పావులు ఇచ్చేవారంట, పశువులు ఇచ్చేవారంట. కానీ ఆ పశువులకి రెస్ట్ వచ్చేసిందంట. నీకు ఇదిగో నేనే మీ నిమిత్తం వదిలైపోతా అంటే యేసుక్రీస్తు నీ పాపల నిమిత్తం, నా పాప నిమిత్తం, సర్వమానవుల నిమిత్తం ఆయన కాలవారిలో అడ్డగోళ్ళకి నీ గోయికి ఆయన సిలువేయబడ్డాడు. కడ రక్తం బొట్టు వరకు కూడా కార్చాడు నీ కొరకే, నీ పాప. అందుకనే పాపం రక్షించడం యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చిన వాక్యము నమ్మదగిన, అది పూర్ణాగికను యోగ్యమైన మీరు అపోస్తులు పౌలు రాజుడు తిమోతి పత్రిక మొదటి అధ్యాయం మరి ఇక్కడ 15 వచనాలు మనం చూస్తున్నాం. కనుక ఇక ముగింపులో మరి ఇదిగోసారి ఇక మాటలో నాలుగో దేవుని పరిశుద్ధ గ్రంథంలో పూర్వ ప్రవక్తలు ప్రవచించారు పిల్లలు. ఇలాగ మరి ఆ ప్రవచనాలు మనం చూసినప్పుడు ఎంతో మంది ప్రవచించారు. మీకా ప్రవచించాడు, యిర్మీయా కూడా ప్రవచించాడు. నేను దావీదు యొక్క నీతి చిగురు పుట్టించి అతడు రాజే పరిపాలన, ఇది ప్రవచనం. అంటే ఆయన రాజు, కింగ్ ఆఫ్ కింగ్, యూదుల రాజుగా పుట్టినవాడు అక్కడ పిలాతుపుర, నువ్వు యూదుల రాజు, అవును నువ్వన్నట్టే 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 చాలా మాట్లాడారు. యిర్మీయా ప్రవచనం అయితే 23:5 చూసినప్పుడు నేను దావీదునికి నీతి చిగురు పుట్టించేదను. ఇంకా మీరు మీకా ప్రవచనం మనం చూస్తాం. ఇలాగా యెషయా ప్రవచనం కూడా 9:6 కూడా ఇది మరి 749 అవుతుంది. చూడండి, ఒక్క మాట చదివి నేను ముగిస్తాను. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడి. ఇది 749. కుమారుడు అపుత్ర ఎతని పుత్రులు లేని వారికి పునామ నరకం తప్పించదు. యాదాలో ఉందండి మాట, ఇది బైబిల్లో ఉండదు. అంటే తండ్రి తన కుమారుని ఎందుకు పంపాడంటే తన ప్రజల పాపములో శాపములో చీకట్లో ఉన్న ఆది మానవుడు ఆ దూరం అయిపోయిన మానవుడు రెండో ఆదాముగా వచ్చి నీకు వెల చెల్లి క్రయదానంగా ఆయన ప్రాణం ఇచ్చాడు. ఇది క్రిస్మస్ త్యాగం. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, నువ్వు మనుషులందరికీ రక్షకుడు, అయ్యా మానవుని రక్షించడానికి ప్రభువా నువ్వు నరావతారికి ఈ లోకంలోకి వచ్చి మనుషుడు ఒక్కడే, దేవునికి నరుడికి మధ్యవర్తి ఒక్కడే అని క్రీస్తు నరుడు. అవును ప్రభా, నరుడుగా వచ్చి మా పాపాల శాపాల నిమిత్తం ప్రభా నువ్వు చిందించిన రక్తం కొరకు స్తోత్రం. మానవ కోటి రక్షించుకుని నన్ను రక్షించుకున్నావు ప్రభా. ఈ వర్తమానం ద్వారా అనేక హృదయాల్లో మీరు తెరవండి, అనేక మంది నిన్ను అంగీకరించి నేను స్వీకరించిన నువ్వే నిజమైన దేవుడని, లోక రక్షకుడని, పాపుల పాలటి రక్షకుడని ప్రభా నేను విశ్వసించిన సహాయం చేయండి. మహారోని గారి పరిచయాన్ని దీవించండి. వీక్షిస్తున్న జనులందరూ హృదయంలో ప్రభా అయ్యా మీరు జన్మించమని సహాయం చేయమని, మీరే మహిమ పొందమని యేసునామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆదరణ కాపుదల మహారోని గారికి, ఈ వర్తమానం వింటున్న ప్రజలకి, సకల భూమి మీద ఉన్న సకల పరిశుద్ధులకి దేవుని యొక్క ఆత్మ తోడైండి నడిపించను గాక, ఆమేన్.